హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Pakasala. ఈరోజు వీడియోలో గోంగూర శనగలతో కర్రీ చేసి చూపిస్తున్నాను. ఈ కర్రీ రైస్లోకి అలాగే రోటీస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక కప్పు కాబూలీ శనగలు తీసుకున్నాను. తెల్ల శనగలు పెద్ద సైజులో ఉంటాయి కదా అవి. వీటిని రాత్రంతా నానబెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లైట్గా సాల్ట్ వేసి ఉడికించాను. మరీ మెత్తగా ఉడికించేయకండి, త్రీ విజిల్స్ సరిపోతాయి. ఇలా ఉడికితే సరిపోతుంది. సో వీటిని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ గోంగూరని నీట్గా వాష్ చేసి లైట్గా కట్ చేసి తీసుకున్నాను. ఈ గోంగూర మూడు గుప్పెట్ల వరకు తీసుకున్నాను. సో వీటిని కూడా పక్కన పెడదాం. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి తీసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. మీ దగ్గర చాపర్ ఉంటే చాపర్తో చాప్ చేసేయండి. కర్రీ గ్రేవీ కన్సిస్టెన్సీ తోటి బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వేగనివ్వండి. ఇవి కొంచెం వేగాక పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అవ్వాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులోకి నీట్గా కడిగి కట్ చేసి ఉంచుకున్నాం కదా గోంగూరని, దాన్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని వేయించుకోవాలి. గోంగూర త్వరగానే మగ్గిపోతుంది. ఇలా గోంగూర మగ్గిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోంగూర మంచిగా వేగితే కర్రీకి గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా వస్తుందండి. గోంగూర కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మసాలా పౌడర్లు అవి యాడ్ చేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నాను. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. కారం మీ స్పైసీకి తగ్గట్లుగా యాడ్ చేసుకోండి. ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకొని కొంచెం వేగాక ఇప్పుడు ఇందులోకి ఉడికించి ఉంచుకున్నాం కదా ఆ శనగలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఉప్పు కారం శనగలకు పట్టి తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఒక రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. శనగలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేశాక ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి సాల్ట్ అది చూసుకోండి, ఒకసారి సరిపోకపోతే కనుక యాడ్ చేసుకోండి. మూత పెట్టుకుని వాటర్ పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలి కర్రీ బాగా ఉడికిపోయింది కదా. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కాబూలీ శనగల ప్లేస్లో నల్ల శనగలు ఉంటాయి కదా, ఆ శనగలు కూడా యూస్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక లాస్ట్లో కొత్తిమీర కానీ క్రష్ చేసుకున్న కసూరి మేతిని కానీ వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, గోంగూర శనగల కర్రీ రెడీ అయిపోయింది. గోంగూర శనగల కాంబినేషన్ చాలా బాగుంటుందండి. రైస్లోకి అలాగే రోటీస్లోకి కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.